హాయ్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Saakashwi Talks. ఇవాళ మనం చికెన్ లెగ్ పీస్ బిర్యానీ, దానిలోనికి చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇలా మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ లెగ్ పీస్ బిర్యానీ తయారు చేయడానికి లెగ్ పీస్ ముక్కలు తీసుకొని వాటిని సాల్ట్ వేసి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోకి 4 పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర మూడు తీసుకొని ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. శుభ్రంగా కడిగి తీసుకున్న లెగ్ పీస్ ముక్కల్లోకి మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు, కారం, మసాలా పొడి యాడ్ చేసుకొని ఈ మసాలా ఫ్లేవర్స్ అన్నీ ముక్కకి పట్టేలాగా కలుపుకోవాలి. చికెన్ లెగ్ పీస్కి ఈ చూపించిన విధంగా ఘాట్లు పెట్టుకుంటే ఈ మసాలా ఫ్లేవర్స్ అన్నీ ముక్కకి బాగా పడతాయి. హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసుకొని 1 స్మాల్ కప్ పెరుగు యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి ముక్కలకు పట్టేలాగా మొత్తం కలుపుకొని పక్కన ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ మ్యారినేట్ చేయాలి. ఎంత ఎక్కువ నాననిస్తే అంత టేస్టీగా ఉంటుంది. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని బిర్యానీ మసాలా దినుసులన్నీ యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ కలర్ మారిన తర్వాత టమాటా పీసులు ఒక 2 టమాటాలు యాడ్ చేసుకోవాలి కట్ చేసుకొని. ఒక 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ లెగ్ పీసెస్ని యాడ్ చేసుకొని గరం మసాలా పొడి యాడ్ చేసుకొని కలుపుకొని మగ్గనివ్వాలి. మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకుంటున్నామో ఆ గ్లాస్కి డబల్ క్వాంటిటీ, ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ చొప్పున యాడ్ చేసుకొని మరగనిచ్చి మరుగుతున్న వాటర్లో రైస్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ చూసుకొని సరిపోయిందో లేదో తక్కువైతే యాడ్ చేసుకొని పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకొని కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలి. రైస్ కొంచెం దగ్గర పడిన తర్వాత ఆల్మోస్ట్ ఉడికిందండి రైస్. దీనికి ఇప్పుడు మూత పెట్టి హై ఫ్లేమ్ మీద ఒక నిమిషం ఉంచి ఆఫ్ చేసుకోండి. వేడివేడి లెగ్ పీస్ బిర్యానీ రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. ముక్క కూడా చాలా మెత్తగా ఉడుకుతుంది. నెక్స్ట్ దీనిలోనికి కర్రీ ప్రిపేర్ చేసుకోవటానికి చికెన్ని సాల్ట్ వాటర్లో చికెన్ నానబెడితే, కర్రీ చేయడానికైనా ఫ్రై చేయడానికైనా ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెడితే ముక్క జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది, గట్టి పడకుండా. ఒక గిన్నెలో పచ్చిమిర్చి వేసి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియను, అల్లం వెల్లుల్లి మూడు కలిపి పేస్ట్ పట్టుకొని దాన్ని వేసుకొని ఫ్రై అవనివ్వాలి. ఈ పేస్ట్ ఇదంతా ఫ్రై అయిన తర్వాత చికెన్ యాడ్ చేసుకోవాలి. పసుపు, ఉప్పు, కారం యాడ్ చేసుకొని కలుపుకొని మగ్గనివ్వాలి ఒక 2 మినిట్స్. 2 మినిట్స్ మగ్గిన తర్వాత వాటర్ యాడ్ చేసుకొని ఉడకనివ్వాలండి. ఇలా దగ్గర పడిన తర్వాత మసాలా పొడి, గరం మసాలా పొడి యాడ్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే tasty tasty chicken leg piece biryani with chicken curry ready.